Venkatesh మాటల మాంత్రికుడు. trivikram కాంబోలో ఓ సినిమా రానుందని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. ఈ ఇద్దరు కూడా సందర్భం వచ్చిన ప్రతిసారి సినిమా చేస్తామని చెబుతూ వచ్చారు. ఇప్పటికీ కాంబినేషన్ సెట్ అయినట్లు మరోసారి వార్తలు వస్తున్నాయి. trivikram అల్లు అర్జున్తో ఓ సినిమా చేయాల్సి ఉంది. అది ఆలస్యం కావడంతో venkatesh సినిమాని పట్టాలెక్కించే పనిలో పడ్డారు గురూజీ. ఈ కాంబోలో ఖాయమని టాలీవుడ్ చెబుతోంది. త్వరలో అధికారిక ప్రకటన వస్తుందని టాక్. అయితే ఇది సింగిల్ స్టార్ సినిమా కాదని, ఈ సినిమాలో మరో స్టార్ హీరో కూడా కనిపించనున్నట్లు ఇన్సైడ్ టాక్. వెంకీతో ram charan కలిసి నటించే అవకాశాలు ఉన్నాయని కూడా వినిపిస్తోంది. ram charan త్రివిక్రమ్ల కాంబోలో కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నది, కానీ ఇప్పటికీ సెట్ కాలేదు. సుకుమార్ సినిమా తర్వాత త్రివిక్రమ్తో అనుకున్నారు. అయితే ఆ అవకాశం కాస్త ముందే వచ్చినట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం పెద్ద షూటింగ్తో బిజీగా ఉంటున్నట్టు చెర్రీ. ఒకవేళ trivikram కథ నచ్చితే డేట్లు ఎలా సర్దుబాటు చేయాలి, గెటప్ ఎలా కంటిన్యూ చేయాలి అనేది టాస్క్. ఈ రెండు విషయాల్లోనూ ఓ క్లారిటీ వస్తే ఈ కాంబో ఖాయం కావడం పక్కా. ఈసారి trivikram ఓ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రాసుకుంటున్నాడని టాక్.